Rdt ఎన్నో సేవలు చేసింది. ఇన్ని రోజులు Rdt మనకు ఎన్నో విషయాల్లో సహాయం అందించింది. ఈ రోజు ఆర్డిటికి మనం ఏం చేసామని మనల్ని మనం క్వశ్చన్ వేసుకుందాం. ఎందుకంటే Rdt మనకు చేసిన మేలలో మనం Rdt కోసం మనము
15వ తేదీ 15 రమ్మని చెప్పు. ఎవరు మాట్లాడినా 15 రావాలని చెప్పండి, వేరే విషయాలు ఏం చెప్పొద్దు.
ఆర్డిటికి మనం కూడా మన వంతుగా ప్రతి ఒక్కరూ తరలివచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నారాయణ.
పరిణామము ఆర్డీటీని రక్షించుకుందామనే కార్యక్రమానికి రూపకల్పన పొలికేకను రూపకల్పన చేసినటువంటి గౌరవ పెద్దలు, మాదిగ ముద్దుల బిడ్డ, పోరాట యోధుడు, గౌరవనీయుల పెద్దలు దాసు అన్న గారికి, ఈ కార్యక్రమంలో భాగస్వామైనటువంటి సాక్య హరి మామ గారికి, అక్కలపు బాబు గారికి, జెడ్పీటీసీ గారికి, మరి అనేక వివిధ హోదాల్లో ఉన్నటువంటి దళిత మేధావులు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరు నా యొక్క నమస్కారాలు. మరి పెద్దలు చెప్పారు ఈ విధంగా ఈరోజు మరి ఏదైతే సెప్టెంబర్ 15వ తారీఖు అనంతపురం ఆర్ట్స్ కాలేజీ నుంచి కలెక్టరేట్ వరకు ఒక పులికేక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమం ద్వారా మరి నరేంద్ర మోడీ గారికి, అమిత్ షాకి, కేంద్ర పెద్దలకు తెలిసే విధంగా ఈ కరువు ప్రాంతము, ఈ ప్రాంతంలో Rdt ఉండాలి, ఈ ప్రజానీకాన్ని కాపాడుకోవాలి అని మనమందరము ముక్తకంఠముతో పొలికేక ద్వారా బాగా గట్టిగా అరిచి మరి ఆర్డీటీని కాపాడుకోవడానికి అందరూ కంకణబద్దులై ఉంటారని, మరి ఈ కార్యక్రమంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి, ప్రతి వర్గము, ప్రతి కులము అందరము ప్రత్యక్షంగానో పరోక్షంగానో Rdt నుంచి లబ్ధి పొందిన వారే కాబట్టి అందరూ ఇతోధికంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికీ చేతులకి వేడుకొనుచున్నాను. జై.